ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు ఇంట్లో ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునేటువంటి బాతింగ్ పౌడర్ని చూద్దాము. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్కిన్ అనేది పింకిష్ గ్లోలో చాలా హెల్తీగాను, మరి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ యూస్ చేసుకోవచ్చు అన్నమాట ఈ బాత్ పౌడర్ని. ముందుగా ఒక బీట్రూట్ని తీసుకొని ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. రోజ్ పెటల్స్ని వాటర్లో నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ రెండింటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇలా ప్యూరీ లాగా అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనం ఒక హాఫ్ రెబ్బ వరకు అలోవెరాని ఈ విధంగా గుజ్జును మాత్రమే తీసుకోవాలి. తీసుకొని దీన్ని కూడా మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని దీన్ని కూడా మెత్తగా అనేది మరి మిక్సీ వేసుకున్నట్లయితే ఇలా రెడీ అవుతుంది మొత్తం మిశ్రమం. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మనం ఒక గిన్నెలోకి అయితే ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసుకోవాలి. మరియు దాంట్లో ఉన్న జ్యూస్ మొత్తం అయితే మనకి మొత్తం కింద గిన్నెలోకి వెళ్తుంది, పైన పిప్పి మాత్రమే మిగులుతుంది. ఈ విధంగా మనం గరిటెతోటి తిప్పుతూ ఉంటే మనకి కిందకి వెళ్ళిపోతుంది ప్యూరీలాగా. ఈ పిప్పిని మనం ఇంకా ఏదైనా స్క్రబ్ లాగా అయినా యూస్ చేసుకోవచ్చు, షుగర్ అది కలుపుకొని దాంట్లో. చూడండి, ఈ విధంగా మనమైతే రెడీ చేసుకున్నాం కదా. ఈ మిశ్రమం మొత్తాన్ని అయితే ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే పోసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసేసుకొని మొత్తాన్ని అయితే మనం రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని మరి మంటని సిమ్లోకి టర్న్ చేసుకోవాలి. చేసుకొని మనం రెడీ చేసుకున్నటువంటి ఈ ప్యూరీని మొత్తాన్ని అయితే స్టవ్ మీద అయితే పెట్టుకొని ఈ విధంగా మనం గరిటెతోటి కంటిన్యూస్గా మరి కలుపుకుంటూ ఉండాలి. సిమ్లో మాత్రమే దీన్ని మనం ఉడికించుకోవాలి. ఈ విధంగా చూడండి, మనకి మనం వేసుకున్న క్వాంటిటీ అనేది కాస్త తగ్గుతుంది బాగా మరిగి. అప్పుడు మనం కిందకి దించేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా రెడీ అయిన మరి ఈ ప్యూరీని కాస్త మనం ఆరనివ్వాలి. గోరువెచ్చగా అయ్యేంత వరకు అయితే మనం ఇలాగా ఉంచుకోవాలి. గోరువెచ్చగా అయిన తరువాత మనం దీంట్లోకి మరి బియ్య పిండిని వేసుకుంటున్నాను. ఇంట్లో బియ్యంతో మరి మర ఆడించుకున్న పిండిని మాత్రమే వేసుకోండి. బయట కొన్న పిండి ఎంత ప్యూరో మనకు తెలియదు కాబట్టి ఈ విధంగా మనకి పొడి పొడిగా అవ్వాలి ఈ మిశ్రమం మొత్తం. ఎంత పిండి పడితే అంత పిండిని అనేది మనం యాడ్ చేసుకుంటూనే ఉండాలి. ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ యాడ్ చేసుకున్నట్లయితే మనకి క్వాంటిటీ అనేది అర్థమవుతుంది. దాదాపు నాకు ఈ ప్యూరీకి మరి 4 నుంచి 3 కప్పుల వరకు పిండి అనేది పట్టింది పెద్ద కప్పుతోటి. చూడండి, ఇంకొక కప్పును కూడా నేను యాడ్ చేసుకొని ఇప్పుడైతే హ్యాండ్ తోటి అయితే బాగా మెత్తగా మొత్తం కలిసేటట్లుగా అయితే మరి రెడీ చేసుకుంటున్నాను. ఈ విధంగా నేను మొత్తాన్ని అయితే మిక్స్ చేసుకున్నాను. చూడండి, కొద్దిగా ముద్దలాగా అనేది మనకి రెడీ అవ్వాలి.
ఇలా రెడీ అయినటువంటి ఈ పిండి మొత్తాన్ని అయితే మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే ఈ విధంగా కాస్త మెదుపుకుంటూ వేసుకున్నట్లయితే ఉండలు లాంటివి ఏమన్నా ఉంటే మనకి అవి మొత్తం మనకి మిక్స్ అయిపోతాయి ఈ మిశ్రమంలోకి. ఇప్పుడు ఈ మొత్తాన్ని అయితే మనమైతే ఎండలో అయితే ఎండబెట్టుకోవాలి. చూడండి, ఇలాగ ఎండలో మనకి ఇది 4 to 5 hours పాటు ఎండాలి. ఎండినట్లయితే మనకి పొడి పొడిగా అనేది రెడీ అవుతుంది. చూడండి, నైట్ అయిపోయింది. నేను కిందికి తెచ్చేసుకొని మీకు చూపిస్తున్నాను. ఎండిన తర్వాత కాస్త ఉండల్లాంటివి అయితే ఉన్నాయి. దానికోసం అయితే నేను ఇప్పుడు ఒకసారి మళ్ళీ దీన్ని మిక్సర్ గ్రైండర్లో వేసుకొని మెత్తగా అనేది రెడీ చేసుకుంటాను. ఎందుకంటే మనం ఫేస్ పైన బాడీ పైన రుద్దుకునేది కాబట్టి ఇలా ఉండలు ఉంటే మనకి చాలా అనీజీగా ఉంటుంది. ఇలా ఒక్కసారి కనుక గ్రైండ్ చేసుకున్నట్లయితే మెత్తగా పొడి పొడిగా అనేది రెడీ అవుతుంది. సాఫ్ట్గా అయితే మనకి ఈ బాత్ పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మనకైతే సాఫ్ట్గా ఉంటుంది. పిండి అనేది పట్టుకుంటే బాత్ పౌడరు చాలా ఈజీగా చేసుకోవచ్చు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ యూస్ చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ అవ్వకుండా మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా మీ ఇంట్లో ప్రయత్నించండి. ఇలా దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లోకి వేసుకున్నట్లయితే మనకి 3 మంత్స్ వరకు నిలవ ఉంటుంది. మనం 3 నెలలకు ఒకసారి అయినా చేసుకోవచ్చు. ఈ పౌడర్ని చాలా సింపుల్గా చేసుకున్నాం కాబట్టి మనం బయట క్రీములు అవి ఇవి కొని వాడే బదులు ఇది వాడి ప్రయత్నించండి. Thank you.